నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. నేడు కార్తీక సోమవారం కావడంతో శివనామస్మరణతో హోరెత్తిన శివాలయాలు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు భారీగా తరలివచ్చిన భక్తులు. కార్తీక దీపం వెలిగించి మొక్కులు తెచ్చుకున్న భక్తులు. ఉమెన్స్ వరల్డ్ కప్ వీక్షించే విధంగా ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా స్క్రీన్. తొలిసారి ప్రపంచ కప్ ఉమెన్స్ టీం గెలుపొందడంతో సంబరాలు నిర్వహించుకున్న క్రికెట్ అభిమానులు. మీకోసం కార్యక్రమంలో అధికారులు ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యానికి ప్రయత్నించిన మహిళ. అక్కడే ఉన్న పోలీసులు గమనించి నిలువరించడంతో తప్పిన ప్రమాదం. కుటుంబ వేధింపుల వల్లే ఆత్మహత్య ప్రయత్నం చేస్తానని వెల్లడించిన మహిళ. GUDIVADAలో కార్తీక సోమవారం శోభ నెలకొంది. పట్నంలోని శైవక్షేత్రాలకు తెల్లవారుజాము నుంచి భక్తులు పోటెత్తారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం, శ్రీ గౌరీశంకర స్వామి దేవాలయాల్లో స్వామివారికి దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. ఆలయ ప్రాంగణాల్లో మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక పూజలు నిర్వహించారు. స్వామివారికి వేద పండితులు విశేష అభిషేక పూజలు చేశారు. ఆలయాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నామని దేవాదాయ శాఖ అధికారి కందుల గోపాలరావు తెలిపారు. ఈ నెల 5వ తేదీ నుంచి కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు, జ్వాలతోరణ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా ఆయన తెలిపారు.
నమో నమః కృష్ణవేదాయ ధావతే రుద్రాణాం పతయే నమః నమః వ్యాధీనాం పతయే నమో నమః భగవాయ శంగినే సేనానాం పతయే నమో నమో శంగినత్యుపతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరిగంచతే స్థాయూనాం.
దయచేసి భక్తులు గమనించి కూడా ఉండమనమ్మా.
కార్యనిర్వహణాధికారి మరియు ధర్మకర్తల మండలి. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. కార్యనిర్వహణాధికారి మరియు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా ముగిసిన సందర్భంగా శాంతి నిమిత్తం 9/11/2021 అనగా ఆదివారం ఉదయం 11 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో వారి విరాళములు అందించి అన్నప్రసాదము స్వీకరించి అమ్మవార్ల స్వామివార్ల పరిపూర్ణ కృపా కటాక్షములకు పాత్రులు కావాల్సినదిగా కోరు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానమునందు శ్రీ దేవి శరన్నవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా ముగిసిన సందర్భంగా శాంతి నిమిత్తం దేవి.
మహిళా ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంట్ లో భారతీయ మహిళా జట్టు చరిత్ర సృష్టించింది. దక్షిణాఫ్రికాపై జరిగిన ఫైనల్ మ్యాచ్ లో భారీ విజయాన్ని నమోదు చేయడంతో భారతదేశ వ్యాప్తంగా అభిమానులు మహిళా టీముకు అభినందనలు తెలుపుతూ పట్టణ పురవీధుల్లో సంబరాలు నిర్వహించారు. మూడోసారి ప్రపంచ కప్ ఫైనల్ కు చేరుకున్న టీమిండియా విజయం సాధించాలని కోరుతూ ఫైనల్ మ్యాచ్ ప్రతి ఒక్కరూ ఆసక్తిగా తిలకించాలన్న ఉద్దేశంతో GUDIVADA ఎన్టీఆర్ స్టేడియం మరియు VIJAYAWADA వంటి ప్రాంతాల్లో స్టేడియాల్లో భారీ స్క్రీన్లు ఏర్పాటు చేసి వందలాది మంది క్రీడా అభిమానులు తిలకించే ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది. చివరి బంతి వరకు ఉత్కంఠంగా సాగిన మ్యాచ్లో టీమిండియా జట్టు మొత్తం సమన్వయంతో సాధించిన విజయం అనంతరం క్రికెట్ అభిమానులు, భారత అభిమానులు పట్టణ పురవీధుల బైక్ పై ర్యాలీలు నిర్వహించి మహిళా జట్టుకు అభినందనలు తెలియజేస్తూ జై హో ఇండియా అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఉన్నారు కాబట్టి స్టెప్ అవుదాం. బెటర్ ఇంకా బాల్ మీదకి వెళ్ళింది. Just timing, proper timing, proper placement and pressure. South Africa
Timing పైన ఫోకస్ చేస్తుంది ఇప్పుడు. గతంలో బాల్ విరక్కొట్టేద్దాం అనుకున్నట్టుగా ఆడేది.
బాల్ రానిచ్చింది. బాల్ లాస్ట్ మినిట్ వరకు చూడొచ్చు. ఆ timing close to the body, deep fielder లేదు కాబట్టి అండ్ తన టైమింగ్ మెచ్చుకోవాలి ఇక్కడ. Too good, too good. Every run ఆ సపోర్ట్ 140 crores support అనేది ఉంటుంది. స్టెప్ అవుట్ అవ్వదు, ఓవర్ అగ్రెసివ్ అనేది అవ్వద్దు. ఎందుకంటే సో సెట్ అయిపోయిన తర్వాత కంట్రోల్ ఉన్నప్పుడు it's up to you. ఆ రెసిస్టెన్స్ అనేది ఉండాలి.
బ్యూటిఫుల్లీ పంచ్డ్ అగైన్. ఫీల్డర్ చేతిలోకి వెళ్ళిపోయింది అది. బట్ I think మంచి స్పేస్ లో ఉంది తను. ఇప్పటిదాకా స్కోర్ చేసిన బౌండరీస్. ఆహా, మోత మోగిపోతోంది డివై పాటిల్ స్టేడియంలో. ఆ చుట్టుపక్కల ఉన్న.
హిందుస్థాన్! హిందుస్థాన్! తమ్ముడు, రేపు 2026
అందులో భాగంగా ఈరోజు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ని కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో కోనేరు సెంటర్లో, అదేవిధంగా బస్టాండ్ సెంటర్లో మేము స్క్రీన్స్ పెట్టడం జరిగింది. ఏదైతే మన ఇండియన్ ఆడపడుచులు ఆడబిడ్డలు పులిలాగా ఆడి వన్ సైడ్గా చేసి 52 రన్స్ తేడాతో మన ఇండియాని మన ప్రపంచ చరిత్రలో ఫస్ట్ టైము ఉమెన్స్ గెలవడం అనేది వరల్డ్ కప్లో ఫస్ట్ టైం ఇది. మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం.
సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
We are proud to be Indian, we are Indians. చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రాబో రోజుల్లో మెన్స్ కూడా
T20 world cup
T20 world కప్లో కూడా మన కప్ వస్తుందని చెప్పి, మన ఇండియాకి మంచి పేరు వస్తుందని చెప్పి మేము సంతోషిస్తూ once again we are proud about we are Indians. జై ఇండియా.
అదే పొరపాటు మళ్ళీ చేసింది. 87కి. It's considered unlucky. ఇది ఆక్సిజన్ బూస్ట్.
ఇంత ఇంత ఆడితే వేరే విధంగా ఉంటుందని. Shafali gone for 87.
GUDivada జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని వార్షిక పవిత్ర ఉత్సవ ప్రత్యేక హోమ కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించారు. ప్రతిరోజు స్వామివారికి నిర్వహించే కైంకర్యాలలో అపచారాలను హరించేందుకు ప్రతి సంవత్సరం పవిత్ర ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని దేవస్థాన అర్చకులు అప్పలాచారి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఉత్సవ కమిటీ అధ్యక్షులు లింగం చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
అది.
ఓం భూర్వదేవమనేష్టాయాస్యాం.
జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు నిన్నటి నుంచి 5వ తారీఖు దాకా పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. యనా వెంకటేశ నదా దదా సదా వెంకటేశ స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. భక్త మహాశయులారా, మన GUDIVADA పట్టణంలో జగన్నాథపురంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసంలో వార్షిక పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి కైంకర్యానికి పాత్రలుగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు ఎందుకు జరుగుతాయంటే, చాతుర్మాస దీక్షలో ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం లోపు ఈ పవిత్రోత్సవాలు ప్రతి దేవస్థానంలో కూడా జరిపించబడతాయి. ఈ పవిత్రోత్సవాల్లో అంతరార్థం ఏంటంటే, ఆ దేవాలయంలో దుష్టి దోషం, నరఘోషం ఇటువంటి దోషాలు ఏమన్నా తొలగటానికి కానీ, లేకపోతే మంత్రలోపం, క్రియాలోపం, ద్రవ్యలోపం, మంత్రంలో లోపం కానీ, వస్తువులు ఇవ్వటంలో లోపం కానీ, స్వామికి ఏ కైంకర్యం లోపాలు చేసినా ఆ ప్రాయశ్చిత్తాలు హోమాలు జరుగుతాయి. కానీ ఆ ప్రాయశ్చిత్త హోమాలన్నీ కూడా ఇక్కడ నుంచి, అదేవిధంగా మనకి శ్రీరంగం నుంచి పట్టు పవిత్రమాలలు సమర్పిస్తాం. అవి తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తారు. ఇప్పుడు ఈరోజు నిన్నటి రోజున విశ్వక్షేణారాధన పుణ్యావాచన కార్యక్రమాలు జరుపుకున్నాం. ఇవాళ మూర్తికుంభావాహన, పాలికావాహన, అట్లాగే పవిత్ర అధివాసం అంటే పవిత్రాలని అధివాసంలో పెట్టాలి. ఆ ప్రాయశ్చిత్త హోమాలు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విధంగా రేపు 5వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి యొక్క పాత్రలుగా కోరుతున్నాం. అదేవిధంగా రేపటి రోజున ఇవాళ అధివాసంలో పవిత్రమాలను ఉంచుతాం. రేపటి రోజున స్వామివారికి సుమారుగా 10 గంటల ప్రాంతం నుంచి స్వామివారికి సమర్పిస్తాం. ఆ సమర్పించేటప్పుడు కూడా భక్తులందరూ కూడా చక్కగా కనులారందంగా చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 5వ తారీఖు పౌర్ణమి, ఆ రోజు పూర్ణాహుతి కార్యక్రమం, అదేవిధంగా స్వామివారికి అష్టోత్తర శతకలశాభిషేక కార్యక్రమం, పవిత్ర అవరోహణ కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు బాగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కైంకర్యానికి మన ఆలయ కార్యనిర్వహణాధికారిని కందుల వేణుగోపాలరావు గారు, అట్లాగే ఉత్సవ కమిటీ బృందం కూడా విశేషంగా ఈ కార్యక్రమాలు జరిపించాలని ఉత్సాహంతో ముందు ఈ కార్యక్రమాలు జరుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నోऽస్తు దిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వెంకటేశ్వరాయ నమః. వెంకటేశ్వర దేవస్థానంలో 2వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కూడా పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఈ పవిత్రోత్సవాలలో హోమాలు, యజ్ఞాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి భక్త మహాశయులందరూ కూడాను వెంకటేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసి అందరూ కూడా పవిత్రోత్సవాలలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ వేడుకుంటున్నాం. సెలవు.
ఓం నమో వెంకటేశాయ. ఈ జగన్నాథపురంలో వించేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో సంవత్సరం అంతా కూడా ఎప్పటికప్పుడు క్యాలెండర్ ప్రకారం మనం అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ కార్తీక మాసంలో ప్రతి సంవత్సరము కూడా వార్షిక పవిత్రోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. వాటిలో భాగంగా నిన్నటి నుంచి మొదలైనటువంటి పవిత్రోత్సవాలు 5వ తారీఖు వరకు జరుగుతాయి. ఏ కారణం చేతన్నా సంవత్సరం మొత్తంలో దేవాలయంలో పవర్ తగ్గితే అటువంటి పవర్ అంతా కూడా దేవాలయానికి ఈ పవిత్రోత్సవాలతో పవిత్రం చేయటం మూలంగా లభిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇందులో పాల్గొని తమ యొక్క గోత్రనామాలతో పూజలు చేయించుకుని పవిత్ర మాలలు ధరించి 5వ తారీఖున పవిత్రమాలలు ఇస్తారు. ఆ పవిత్రమాల మనం మెడలో వేసుకుని సంవత్సరం అంతా కూడా మన దేవుని దగ్గర, మన ఇష్టదైవం దగ్గర పూజలు పాల్గొనవచ్చు అని చెప్పి తెలియజేస్తూ thank you.
Machilipatnam ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం మందిరంలో మహిళ పెట్రోల్ ఒంటిపై పోసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వెంటనే అక్కడ ఉన్న పోలీసు సిబ్బంది ఆమెను నిలువరించడంతో ప్రమాదం తప్పింది. అత్తవారింటి వేధింపులు తాళలేక భర్త తరపు ఆస్తి తనకు దక్కనివ్వకుండా కొంతమంది వేధిస్తున్నారని అనేక సార్లు అధికారుల చుట్టూ తిరిగినా తాను గోడు ఎవరు పట్టించుకోవటం లేదు. తనకు ఇక చావే సరైన మార్గం అంటూ కలెక్టర్ ఎదుట పెట్రోల్ ఒంటిపై పోసుకునేందుకు తోట కృష్ణవేణి అనే మహిళ ప్రయత్నించింది. వెంటనే అధికారులు అప్రమత్తమై ఆమెను నిలువరించి ఆమె సమస్యను అడిగి తెలుసుకోవడం జరిగింది.
కదండి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ బిడ్డలు మరిది మేస్త్రి కుమ్మక్కయ్య అందరూ కలిసి ఏడిపిస్తున్నారు. మా ఆయన వాళ్ళ మేస్త్రి పని నేర్పిన మేస్త్రి. మా అత్తయ్య మామయ్య లేరు. మా ఆయనకి అన్ని ఆ మేస్త్రి ఆడబిడ్డలు, ఆయన మరిది.
చనిపోయినప్పుడు వచ్చి హెల్ప్ చేస్తామని అలా చేశారు సార్. పెంచకుండా ఆయన నమ్మి అలా దాశారు. వాళ్ళందరూ ఏడిపిస్తున్నారండి నన్ను, నాకు తెలియకుండా.
ఎవరు ఏడిపిస్తున్నారమ్మా?
ఆడబిడ్డలును మా మరిది మేస్త్రి, VIJAYAWADA యనమల కుదురు లాకులు, అడిగడప డొంక రోడ్డు.
ఏ ఊరమ్మా మీది? దేనికి వచ్చారు మీరు?
అదే న్యాయం కోసం వచ్చామండి. ఒక విడాకులు అయిపోయినాయి అంటున్నారు, నేను ఇవ్వలేదు. అప్పుడు గొడవలు అయ్యి 498 కేసు అయ్యింది. ఆయన మా అన్నకు తీద్దామని ఆగాను కోర్టులో. అప్పుడు విడాకులు నోటీస్ పంపించారు. నాకు తెలియక సంతకం పెట్టాను. తర్వాత ఈ కేసు తీసేస్తే ఆ కేసు తీసేస్తామన్నారు.
ఎవరు వేధిస్తున్నారు నిన్ను?
498 తీసాను. ఆడబిడ్డలు, మరిది, మేనల్లుళ్ళు, మేస్త్రి గారు ఏమి ఇవ్వనంటున్నారు. పిల్లల్ని అప్పచెప్పేసి వెళ్ళిపోమంటున్నారు. నా పిల్లలకి ఉంటాకి తింటాకి ఏమీ లేదండి.
అందుకనే
ఇద్దరు బిడ్డలు, పాపకు 18 వచ్చినాయి, బాబుకి 16 వచ్చినాయి. చదువుకుంటాకి తిండికి బట్టకి ఏమీ లేవండి. నాకు అసలు హెల్త్ బాగోదు, నేను ఏ పనులు చేయలేను.
కలెక్టర్ గారిని కలిసామ్మా? ఏమన్నారు?
కలిసానండి, అదే మాట్లాడుతున్నాము.
ఈరోజు ఎందుకు పోసుకోవాలనుకున్నాను పెట్రోలు?
అదే నాకు న్యాయం జరగట్లేదని. ఆ మేస్త్రి చంద్రబాబు నాయుడు చుట్టం, నేను పదవిలో ఉన్నాం, పవర్లో ఉన్నాం, నీకు న్యాయం జరగదు ఎక్కడ అని చెప్పి అన్నారండి.
GUDIVADA లో ప్రతిష్టాత్మకమైన అభివృద్ధి చెందిన అర్బన్ బ్యాంకు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్సీపీ రెడ్డి డిమాండ్ చేశారు. GUDIVADA సిపిఎం కార్యాలయంలో ఆర్సీపీ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 2 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు అర్బన్ బ్యాంకులకు ఎన్నికలు నిర్వహించకపోవడం సరికాదంటూ ఖాతాదారులను ఇబ్బందులకు గ్రహించి వెంటనే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కొండ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రికల్చర్ వ్యవసాయ పరపతి సంఘాలు, కోఆపరేటివ్ సొసైటీలకి 3 మ్యాన్ కమిటీలు వేయటం జరిగింది. GUDIVADA పట్టణంలో అతి ప్రతిష్టాత్మకమైన GUDIVADA అర్బన్ బ్యాంక్ కూడా ఈరోజు పాలక మండలి లేక విలవిలపోతున్న పరిస్థితి ఉంది. నిన్నే మచిలీపట్నం అర్బన్ బ్యాంకుకి ఎన్నికలు నిర్వహించింది కూటమి ప్రభుత్వం. కానీ GUDIVADA అర్బన్ బ్యాంక్కి ఎన్నికలు నిర్వహించడానికి ఎందుకు వెనకాడుతుందో అర్థం కావట్లేదు. అర్బన్ బ్యాంకులో లోన్లు అవి తీసుకోవాలంటే కొంత బోర్డు ఉంటే ప్రజలకి వెసులుబాటు ఉంటుంది. కానీ ఇలా బోర్డు లేకుండా సంవత్సరంన్నర పైన అయిపోయింది. గత బోర్డుని రద్దు చేశారు, నామినేటెడ్ బోర్డుని. గత జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఈ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులకి ఎన్నికలు జరుగుతూ ఉండేవి. గత ప్రభుత్వంలో ఎన్నికలు ఒకసారి ఎన్నికలు జరిగి తర్వాత ఎన్నికలు లేకోకుండానే దాన్ని నామినేటెడ్ బోర్డుగా గత ఎన్నికల్లో గత ప్రభుత్వం నామినేటెడ్ బోర్డు చేసింది. ఆ బోర్డు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు అయిపోయింది. మళ్ళీ ఎన్నికలు జరగకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి GUDIVADA అర్బన్ బ్యాంకుకు ఎన్నికలు నిర్వహించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా GUDIVADA పట్టణంలో ఈ హౌసింగ్ లోన్ కానీ లేకపోతే గోల్డ్ లోన్స్ కానీ ఎన్నిటికీ బోర్డు ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న రాజకీయ వైరుధ్యాల రీత్యా బోర్డు వేయలేదా ఏంటి అనేది ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి అర్బన్ బ్యాంకుకు తక్షణం ఎలక్షన్ నిర్వహించాలని మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. కానీ కోఆపరేటివ్ బ్యాంకులకు వేసినట్టు 3 మ్యాన్ కమిటీలు లేకపోతే 11 మంది కమిటీలు, నామినేటెడ్ కమిటీలు వేయటం అనేది సరైంది కాదు. ఎలక్షన్ నిర్వహించాలి. GUDIVADA పట్టణంలో ఉన్న అర్బన్ బ్యాంకు ఎంతో ప్రతిష్ట ఉంది, ఎంతో అభివృద్ధి అయింది. ఆ బ్యాంకుకి బోర్డు లేకపోవడం అనేది చాలా సిగ్గుసేటైన విషయం. కాబట్టి తక్షణం బోర్డుని ఏర్పాటు చేయాలని మేము సిపిఎం పార్టీగా మరొకసారి డిమాండ్ చేస్తాం.
GUDIVADA మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో ఆకతాయి చేష్టలకు అడ్డుకట్ట వేసేలాగా డీఎస్పీ ధీరజ్ వినిల్ నేతృత్వంలో ప్రతిరోజు GUDIVADAలో సాయంత్రం సమయంలో డ్రోన్ కెమెరా ఎగరవేసి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని వన్ టౌన్ సీఐ కొండపల్లి శ్రీనివాస్ తెలియజేశారు. సాయంత్రం సమయంలో కొంతమంది శివారు ప్రాంతంలో మద్యం సేవించడం, పేకాట ఆడటం వంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని తమకు సమాచారం అందుకోవడంతో ప్రతిరోజు నిఘా నేత్రంతో శివారు ప్రాంతాలను గస్తీ కాయడం జరుగుతుందని వెల్లడించారు. ఎవరికైనా ఆకతాయి చేష్టలకు పాల్పడితే అటువంటి వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు.
GUDIVADA ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున హెచ్చరిక. గౌరవనీయ కృష్ణా జిల్లా ఎస్పీ గారు మరియు GUDIVADA డిఎస్పీ గారు ధీరజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా GUDIVADA టౌన్ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా డ్రోన్ల కెమెరాల పరిధిలోకి వస్తున్నాయి. డ్రోన్ కెమెరాలు ఉపయోగించి టౌను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్ని చోట్ల కూడా ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమం నిర్వహించే వారి పైన నిఘా ఉంచబడుతుంది. ఈవ్ టీజర్స్, కాలేజీ స్కూల్స్ వదిలే టైంలో ఈవ్ టీజర్స్ పైన, ఖాళీ ప్రదేశాల్లో బహిరంగ మద్యపానం సేవించే వారి పైన, గ్యాంబ్లింగ్ వాడేవారి పైన, ఒకటని కాదు అన్ని రకాల అసాంఘిక కార్యకలాపాల పైన కూడా ఈ రోజు నిఘా ఉంచబడుతుంది. 24/7 ఏం జరిగినా సరే పోలీసుకి అది తెలుస్తుంది. ఇమీడియట్లీ పోలీసు ఒక టీము ఏర్పాటు చేసుకొని వాటిపైన మీరు రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మా మనవి, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనవద్దని, పోలీసులకు తెలియదులే, పోలీసులు ఎక్కడ ఉంటారులే అని అనుకోవద్దని, అలాగే డ్రోన్ల విషయంలో సమాచారం ఇచ్చే విషయంలో ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా పోలీసు వారి తరఫున మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నేడు కార్తీక సోమవారం కావడంతో శివనామస్మరణతో హోరెత్తిన శివాలయాలు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు భారీగా తరలివచ్చిన భక్తులు. కార్తీక దీపం వెలిగించి మొక్కులు తెచ్చుకున్న భక్తులు. ఉమెన్స్ వరల్డ్ కప్ వీక్షించే విధంగా ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా స్క్రీన్. తొలిసారి ప్రపంచ కప్ ఉమెన్స్ టీం గెలుపొందడంతో సంబరాలు నిర్వహించుకున్న క్రికెట్ అభిమానులు. మీకోసం కార్యక్రమంలో అధికారులు ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యానికి ప్రయత్నించిన మహిళ. అక్కడే ఉన్న పోలీసులు గమనించి నిలువరించడంతో తప్పిన ప్రమాదం. కుటుంబ వేధింపుల వల్లే ఆత్మహత్య ప్రయత్నం చేస్తానని వెల్లడించిన మహిళ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమే వీటీవీ NEWS కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.